Hi friends, welcome to SVSA. మన కోసం కొన్ని manchi matalu. సాధారణంగా manchi matalu అనగానే మనకి చాలా manchi matalu తెలుసు, మంచి విషయాలు తెలుసు, మనకి ఎందుకు ఏం అవసరం వీటి గురించి అని అనుకుంటా ఉంటాం. కానీ ఎప్పుడన్నా సమస్య వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఈ manchi matalu మనకి గుర్తుకొచ్చినప్పుడు అప్పుడు ఆ సమస్యని దాటడానికి, దాన్ని తట్టుకోవడానికి కావలసిన ఆత్మవిశ్వాసాన్ని, మనోస్థైర్యాన్ని ఇచ్చి ఆ సమస్యని తట్టుకునే శక్తిని ఇస్తాయి. అది ఎలా ఉంటుందంటే, వర్షాన్ని గొడుగు ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో తడవకుండా మనల్ని రక్షణనివ్వటానికి మాత్రం గొడుగు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ manchi matalu కూడా. అలాంటి కొన్ని manchi matalu ఇప్పుడు చెప్పుకుందాం. మనం మన ఆలోచనలకి బందీలం. మనం మన ఆలోచనలని మార్చుకుందే మనం ఏది చేయలేం. మనలో ఉండే అహంకారమే మనని అందరి నుండి వేరు చేస్తుంది. మన తప్పుల్ని మనం ఈరోజు కప్పిపుచ్చుకోగలిగినా రేపటి దాని పర్యవసానాలని మాత్రం మనం ఆపలేం. తెలివి పరులతో, మూర్ఖులతో, స్నేహితులతో, యజమానితో మరియు మనకు ఇష్టమైన వారితో ఎక్కువగా వాదించకూడదు. ఒకవేళ మనం వాదనలో గెలిచినా కూడా ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయిన వాళ్ళం అవుతాం. అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం, ఈ 5 అతి చెడ్డ గుణాలు. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుంచి ఏదో ఆశించడం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో చాలా మటుకు సమస్యలు తీరిపోతాయి. నిజాన్ని మార్చే శక్తి ఈ ప్రపంచంలోనే ఎవ్వరికీ లేదు. కానీ ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి మాత్రం నిజానికి ఉంది. మనకి పుట్టుకతోనే వీళ్ళు నా శత్రువులు, వీళ్ళు నా మిత్రులు అంటూ ఏమీ ఉండదు. మన ప్రవర్తనే మనకు వాళ్ళని తయారు చేస్తుంది. రోజుకి ఒక్కసారైనా మనతో మనం మాట్లాడుకోవాలి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మనం మాట్లాడే అవకాశాన్ని కోల్పోతాం. ధన్యవాదములు.